నమస్తే, నా పేరు డిఎన్ఆర్, మీరు చూస్తున్నారు nandigama TV. పెనుగంచిప్రోలు గ్రామంలో వైరల్ ఇన్ఫెక్షన్ల కలకలం రేపుతుంది. పెనుగంచిప్రోలు గ్రామం ప్రశాంతంగా ఉండేటటువంటి ఊరు. ఇప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్లతో చిన్నారులు బాధపడుతున్నారు. ఇది చూసి తల్లిదండ్రులు తీవ్ర ఆవేదన చెందుతున్నారు. గ్రామంలోని పడమట బజార్ డౌన్ సెంటర్లో సుమారు 10 మందికి పైగా చిన్నారులు వైరల్ ఇన్ఫెక్షన్తో బొబ్బలు, దద్దుర్లు వచ్చి తీవ్రంగా బాధపడుతున్నారు. ఇంకా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే వైద్య సిబ్బంది ఎవరూ పట్టించుకోవడం లేదని తల్లిదండ్రులు మనోవేదనకు గురవుతున్నారు. చిన్నారుల్ని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్తే ప్రభుత్వ ఆసుపత్రి వైద్యులు మా దగ్గర పని అవ్వదు, ప్రైవేటు ఆసుపత్రుల దగ్గర తీసుకువెళ్లాలంటూ తల్లిదండ్రులు చెప్తున్నారు. దీంతో తల్లిదండ్రులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వ వైద్యులు పట్టించుకోకపోతే మాలాంటి పేదలను ప్రైవేట్ ఆసుపత్రులకి ఎక్కడికి వెళ్ళమంటూ ఆవేదన చెందుతున్నారు. చివరికి అప్పో సప్పో చేసేదేం లేక ప్రైవేటు వైద్యుల దగ్గరికి చిన్నారులను తీసుకువెళ్తున్నారు. దీంతో అధిక మొత్తంలో ప్రైవేటు వైద్యులు వారి నుంచి డబ్బులు వసూలు చేస్తున్నట్టు సమాచారం. ఇక మరికొన్ని వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గతం వారం రోజుల నుంచి 10 మంది చిన్నారులు బాధపడుతుంటే ఎవరు చర్యలు తీసుకుపోవడం ఏంటని గ్రామస్తులైతే తీవ్ర ఆవేదనతో చెబుతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చిన్నారులను కాపాడాలని వేడుకుంటున్నారు. ఈ విషయంపై సమాచారం అందుకున్న డిఎంహెచ్ఓ సుహాసిని పెనుగంచిప్రోలు గ్రామం వెళ్లి చిన్నారులను పరిశీలించారు. వైరల్ ఇన్ఫెక్షన్కి గల కారణాలు ఏంటో తెలుసుకుంటున్నారు. అలాగే చిన్నారులను విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువెళ్లి మెరుగైన వైద్యం చేయిస్తామని తల్లిదండ్రులకు హామీ ఇచ్చారు. అలాగే ఆ బజార్లో శానిటేషన్ పనులు కూడా దగ్గరుండి చేస్తామని తల్లిదండ్రులకు సుహాసిని చెప్పారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పద్మకుమారి దగ్గరుండి ఇన్ఫెక్షన్ సోకిన చిన్నారుల గురించి వివరాలు తెలియజేశారు. దీనిపై పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. ఇన్ఫెక్షన్ ఎలా సోకింది, దీనికి గల కారణాలు ఏంటి వంటి విషయాలు కూడా తెలియాల్సి ఉంది. మరింత సమాచారం కోసం నందిగామ టీవీని చూస్తూనే ఉండండి. మరింత సమాచారం అందిస్తాం.